హాయ్ అండి, అనకాపల్లి బస్టాండ్ అండి ఇది. అనకాపల్లి బస్టాండ్లో నుండి నేను చోడవరం బస్ ఎక్కాను. చోడవరం బస్సులో ఇప్పుడు వెళ్తున్నాను చోడవరంకు. బస్సులోనే ఉన్నానండి.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఘాట్ రోడ్లో ఉన్నాను. చిట్టిబాబు కోసం వెయిట్ చేస్తున్నాను. ఇంకా రాలేదండి చిట్టిబాబు, కాసేపట్లో వస్తాడు. Hi friends, junior super star Chittibabu గారి ఇంటికి వచ్చానండి. అక్కడ ఉన్నాడు. ఇక మేకప్ మేకప్ చేసుకోవడానికి రెడీగా ఉన్నాడు. మేకప్ అయిన తర్వాత ఒక సాంగ్ తీయబోతున్నాము. గురు శిష్యులు మూవీ నుండి ఒక సాంగ్ తీస్తున్నాము. ఆ సాంగ్ ఏంటో ఊహించండి ఫ్రెండ్స్. చెప్పాలా నేనే? ఓకే.
ఇది చిట్టిబాబు గారి ఇల్లు అండి. ఈ చుట్టూ సరౌండింగ్ అంతా చిట్టిబాబు గారి ఇల్లు దగ్గర ఉన్న సరౌండింగ్ చాలా బాగుంటుందండి. దా దూరంలో కొండలు, గుట్టలు, లోయలు చాలా బాగుంటాయి. జూనియర్ సూపర్ స్టార్ కృష్ణ గారు మేకప్కు సిద్ధమవుతున్నారు. వాళ్ళ ఇంటి దగ్గర కటౌట్ అండి అది. Mahesh Babu Krishna junior super star Krishna cutout అండి. ఆ చుట్టూ ఉన్నదంతా లొకేషన్ అండి. వాళ్ళ ఇంటి దగ్గర చాలా మంచి మంచి లొకేషన్లు ఉంటాయి, బాగుంటుంది. ఇగో ఇదంతా వాళ్ళ ఇల్లు అండి.
హాయ్ ఫ్రెండ్స్, కొద్దిసేపట్లో సాంగ్ చేయబోతున్నాం. లొకేషన్కి వెళ్ళటానికి రెడీగా ఉన్నాం. కాసేపట్లో లొకేషన్కి వెళ్తాం. గురు శిష్యులు మూవీ నుండి సూపర్ స్టార్ కృష్ణ నటించిన సాంగ్ అండి అది. చాలా ఫెంటాస్టిక్ అద్భుతమైన సాంగ్. చెయ్యి పడ్డది చెంప పైన సాంగ్ చేస్తున్నాం. లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, అక్కడికి వెళ్ళబోతున్నాం ఇప్పుడు మేము. చెయ్యి పడ్డది చెంప పైన, దెబ్బ పడ్డది గుండెలోన, మనసు పడ్డది నీ పైన తానే తందానా, ఆ సాంగ్ చేయబోతున్నాం. Thank you friends.
ఇద్దరు ఒకేలాగా వేసేసారు సార్.
హాయ్ ఫ్రెండ్స్,
అంతే.
సగం పాట అయిందండి, తీస్తున్నాం ఇక్కడ లొకేషన్.
అంతే.
Just practice.